శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో పదకొండో రోజు సోమవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప సన్నిధిలో పరసా ప్రభాకర్రావు, శ్రీమతి దేవమణి వారి కుమారులు పరసా శాంతారావు చే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అన్నప్రసాద కార్యక్రమం నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం నలభై ఒక్క రోజుల పాటు శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ దేవాలయంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం సేవా సమితి సభ్యుల పర్యవేక్షణలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు మరియు భక్తులకు అన్నప్రసాదాన్ని స్వీకరించారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
వీణాపవస్త్రవత్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన సర్వం నోదవిసేరాదం. ఓం శ్రీ మహాగణాధిపతే నమః, మహాసరస్వతే నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా, ఈరోజు దాత పదకొండో రోజు పరసా శాంతారావు. ఈరోజు మా కమిటీ నెంబర్ అండి, మా హరిహరయ్యప్ప సేవా సమితిలో ఈరోజు పదకొండు రోజు అయ్యప్పలకి, శివస్వాములకు, భవానీలకి అనుసరణ కార్యక్రమం చేస్తున్నాడు. ఈయనకి త్వరగా వివాహం జరగాలి, అలాగే ఇలా కుటుంబం అంతా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి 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 అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి స్వామి. అయ్యా, పాట తీసుకోండి అందరూ.
ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామియే అయ్యప్ప, అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్ప, అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామి స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
నమః హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాసరావు అండి. మన వాగు సెంటర్ వేయించేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో అయ్యప్ప స్వామి దేవ దేవాలయం ముందు శ్రీ హరి అయ్యప్ప సేవా సమితి గ్రూప్ నిర్ణయించుకున్నామండి. ఆ గ్రూపులో సభ్యుడు శాంతారావు ఈరోజు ఆ, అయ్యప్పలకి శివస్వామి భోజన శివ భవానీలందరికీ భోజనం పెడుతున్నాడండి. ఈయన కుటుంబం చల్లగా ఉండి ఈయన అనుకున్న కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ అయ్యప్ప స్వామి కరుణాకటాక్ష ఎల్లవేళ ఆయన శాంతారావు ఉండాలని మనసు కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.